శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 16 నుంచి 30వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Kanya rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి Kanya rasi వారికి చాలా రోజుల తర్వాత ఒక చక్కని గ్రహ సంచారం ఈ పక్షంలో ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా సెప్టెంబర్ 18 నుంచి ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్రగ్రహం జాతకుడికి ఒక విధంగా అదృష్టాన్ని, భాగ్యాన్ని కలిగించే అవకాశం ఉన్నది. జాతకుడు తన వాక్చాతుర్యంతో, తన తెలివితేటలతో అటు కుటుంబ సమస్యల్ని, ఆర్థికపరమైన సమస్యల్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తాడు. కుటుంబంలో ఒకరికి ఆదాయం పెరగడం వల్ల లేదా కుటుంబంలో ఒకరికి కొత్తగా ఉద్యోగం రావడం వల్ల కానీ జాతకుడి మీద కొంత బర్డెన్ తగ్గుతుంది. కుటుంబంలో జరగవలసినటువంటి శుభకార్యాల కొరకు తగు ఏర్పాట్లు, ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. చిన్న చిన్న ఫంక్షన్సు, పుట్టినరోజు వేడుకలు లాంటివి కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. దాని కొరకు జాతకుడు పెద్దగా శ్రమ పడకుండానే ఇతర కుటుంబ సభ్యుల సహకారంతో గృహంలో జరగవలసినటువంటి వేడుకలు, పుణ్య కార్యక్రమాలు, పూజలు లాంటివి కంప్లీట్ అవుతాయి. అలాగే జాతకుడికి వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది. ప్రభుత్వ అధికారుల సహకారంతో ఎటువంటి క్లిష్ట సమస్యలైనా పరిష్కరించుకుంటాడు. వృత్తిలో తన వ్యక్తిగత సామర్థ్యంతోనే నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ జాతకుడు తన వృత్తిలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటాడు. అంటే సెప్టెంబర్ 23 నుంచి రాశి యందు ఏర్పడబోతున్నటువంటి బుధాదిత్య యోగం, అలాగే బుధుడు స్వక్షేత్రంలోకి రావడం వల్ల, ఉచ్చస్థానంలోకి రావడం వల్ల జాతకుడికి స్వభావంగా తన యొక్క టాలెంట్ పెరుగుతుంది. చిన్న చిన్న వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వారికి ఇది ఖచ్చితంగా అటు వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు, ఎటువంటి సమస్య అయినా స్వయంగానే పరిష్కరించుకుంటారు. దానికి భగవంతుని సహకారం, కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. గతంలో కన్నా వాళ్ళ తెలివితేటలు పెరుగుతాయి. ముఖ్యంగా ఇది కళారంగంలో ఉన్న వాళ్ళకి, అంటే ఎక్కువగా ఈ Kanya rasi కన్యాలగ్నంలో ఉన్నవాళ్ళు సినిమా రంగంలో చిన్న చిన్న మినీ ఆర్టిస్టులుగా, మిమిక్రీ ఆర్టిస్టులుగా, చిన్న నటులు, చిన్న టెక్నీషియన్స్ ఇవందరూ కూడా Kanya rasi లో ఉంటారు. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఏ నెలకు ఆ నెల, ఏ రోజుకి ఆ రోజు ఆదాయం వచ్చినట్టు ఉంటుంది. చూడడానికి ఎలా ఉంటుందంటే చాలా గొప్పగా కనబడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి ఏ రోజుకి ఆ రోజు వాళ్ళకి ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి చిన్న చిన్న వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ఈ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, మ్యూజిక్ రంగంలో ఉన్న వాళ్ళకి, రైటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ప్రతిభకు తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఫర్ the same time ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ కన్యా రాశిలో కన్యా లగ్నం ఉన్నవాళ్ళు ఏదైనా స్క్రిప్ట్ రాసినా, ఒక కథ రాసినా, ఒక పాట రాసినా దాన్ని పేరున్న డైరెక్టర్లు ఉపయోగించుకొని వీళ్ళకి ఎంతో కొంత ధనం ఇచ్చి వాళ్ళు ఆ స్క్రిప్ట్ రాసినట్టుగా వాళ్ళు పేరు వేసుకొని వాళ్ళు చలామణి అవుతుంటారు. వాళ్ళు చాలా గొప్పగా జీవితంలో రాణించగలుగుతుంటారు. వీళ్ళు ఏదో మనం రాసిన దానికి ఏదో మనకి నడిచింది కదా, మనకి పేరు రాకపోతే డబ్బులు వచ్చాయి కదా తృప్తి పడుతూ ఉంటారు. అటువంటి వారికి మీ యొక్క టాలెంట్ నిరూపించుకునే సమయం రావడం, అలాగే మీ యొక్క కృషికి తగినటువంటి రెమ్యునేషన్ అనొచ్చు, వేతనం అనొచ్చు, ఈ విధంగా పెరిగి అది డిమాండ్ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మీరే గుర్తించుకుంటూ మీరే ముందుకు వెళ్తే 100% రాబోయే ఈ పక్షం నుంచి ఖచ్చితమైన అభివృద్ధి రావడం జరుగుతుంది. దాంట్లో గురువు కూడా మీకు భాగ్యస్థానంలో ఉండడం, అలాగే శుక్రుడు ధనస్థానంలో ఉండడం, ఇవన్నీ కూడా మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. అలాగే గతంలో కన్నా మీరు ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. ఎందుకంటే శని ఆరో స్థానంలో వక్రిస్తూ ఉన్నాడు. అతి త్వరలో గురువు కూడా ఈ అక్టోబర్ 9 నుంచి వక్రగమనం పొందడం, ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా జాతకంలో గతంలో దానికన్నా ఒక రెట్టింపు వర్క్ చేయవలసి ఉంటుంది. అలాగే ఆదాయం కూడా రెట్టింపు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సమయంలోనే మీరు ఎక్కువ కష్టపడితే రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి సమయం రాస్తుంది. ఇక కుజగ్రహ సంచారం కొంతవరకు మరి అష్టమాధిపతిగా రాశిని చూడటం వల్ల ప్రతిదీ కూడా చాలా స్ట్రగుల్సమ్గా కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, పెద్దవారితో మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా తడబాటుతనం కానీ తొందరపాటుతనం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి సంకోచం లేకుండా నిర్భయంగా మాట్లాడటం మంచిది. ఫర్ the same time ఏదైనా కొద్దిగా వయసులు పెద్దగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా కొద్దిపాటి ఇబ్బందులు ఈ పక్షంలో వచ్చే అవకాశం ఉంది. హెల్త్ పరంగా మరి రవి కన్యా రాశిలో సంచరించినప్పుడు సాధారణంగా ఈ తరుణ వ్యాధులు లాంటివి ఎక్కువగా ఈ ప్రజల్లోకి అంటే ఈ వ్యాపిస్తూ ఉంటాయి ఈ నెలలో. దానివల్ల ఏంటంటే ఈ కన్యా రాశి వారికి కూడా ఏదో విధంగా జ్వరం రావడం కానీ, ఏదో విధమైనటువంటి ఈ ప్రకృతికి సంబంధించినటువంటి ఫీవరు ఇలాంటివి కొన్ని అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా మరి తగు విధంగా వైద్యం చేయించుకుంటే అది కూడా కొంతవరకు దాని నుంచి బయటపడే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా కొంతమందికి ఏదన్నా ఒక ప్రశాంతమైన జీవితం గడుపుదాం అనుకున్న వాళ్ళకి, పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకున్న వాళ్ళకి 100% ఈ సమయంలో మీరు ఏదన్నా కొద్ది రోజుల పాటు ఏదైనా పుణ్యక్షేత్రం కానీ, విహారయాత్ర కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆశ్రమాల్లో స్టే చేయడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా Kanya rasi వారి జీవితంలో నమ్మక ద్రోహం ఎక్కువ జరుగుతుంటుంది కాబట్టి మరి ఈ సమయంలో మీరు ఎక్కడికైనా వెళ్ళే ముందో కొంతకాలం పాటు దూరం వెళ్ళేటప్పుడు మీకు సంబంధించినటువంటి వాటి వస్తువులు అవ్వచ్చు, ఆస్తి అవ్వచ్చు, అది భద్రంగా జాగ్రత్త పెట్టుకుంటే మంచిది. లేని పక్షంలో అవి అన్యాక్రాంతం అయ్యే అవకాశం ఉంది. చాలా వరకు ఈ రాశి ఫలితాలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా జరుగుతుంటాయి. ఈ కార్తీక మాసం, ఆశ్వయుజ మాసం, ఈ మాసాల్లో ప్రతి వాళ్ళకి కూడా అన్ని గ్రహాలు బాగా పనిచేసి వాళ్ళు చాలా యాక్టివ్గా ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటారు. ఈ ఎస్పెషల్లీ ఈ భాద్రపద మాసంలో మాత్రం ఏ రంగాన్ని టచ్ చేసినా కూడా చాలా నిరాశ నిస్పృహలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ వ్యాపారం సరిగ్గా సాగపోవడం వల్ల, మనీ రొటేషన్ తగ్గిపోవడం వల్ల ఇంచుమించుగా అందరి దగ్గర కూడా డెఫిసిట్ కనబడుతుంటుంది. సో ఏదైనా ఈ భాద్రపద మాసంలో ఈ నెలలో ఎస్పెషల్లీ సెప్టెంబరు 18వ తారీఖు నుంచి మహాలయ పక్షాలు ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే చాలా వరకు ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతల్ని ఆరాధించడం, వారికి తగినటువంటి పరిహారాలు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా, అంటే సాధారణంగా ఏంటంటే ఆ కుటుంబ యజమాని కామన్గా కొన్ని ఉంటాయి. ఆ కుటుంబంలో కంపల్సరీగా ఈ పెద్ద చిన్న లేకుండా అందరూ కూడా చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు కాకుండా వాళ్ళు ఈ పెద్దలకి ఈ ఎస్పెషల్లీ మీకు వాళ్ళు పెద్దవాళ్ళని తలుచుకున్నటువంటి ఆ రోజులో కానీ ఎస్పెషల్లీ ఈ మహాలయ అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు మీ పెద్దవారి యొక్క పేరు చెప్పి ఏదైనా ఒక దేవాలయంలో కానీ ఎవరైనా ఆ సమాన వయసు కలిగి ఉంటారు, మీ తండ్రి గారే చేద్దాం అనుకున్నారు, తాతగారే చేద్దాం అనుకున్నారు, ఆ వయసు ఉన్నటువంటి వారికి ఏ కమ్యూనిటీ అయినా పర్లేదు, వారికి ఈ ఆహార పదార్థాలు లాంటి ఈ ముడిసరుకు లాంటి డొనేట్ చేయడం వల్ల, ఏది అవకాశం లేదనుకున్న వాళ్ళు ఆవుకి ఆహారంగా ఆ రోజు ఏదో కొన్ని నవధాన్యాలు అంటే ఏదో గోధుమలు, మినుములు ఏదన్నా నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల కూడా ఇటువంటి ఫలితం వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనందుకు ఇచ్చేయండి. కామన్గా ఈ ధన సమస్యలు పరిష్కారం అవడానికి ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఈ నవే డేస్లో ఎస్పెషల్లీ ఈ భాద్రపద మాసంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఎస్పెషల్లీ ఎవరైతే ఆర్థికపరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ ఆలయంలో మంగళవారం రోజు ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు మంగళవారం రోజు స్వామికి వడమాల వేయడం వల్ల, దాంతోపాటు తేనె నైవేద్యంగా పెట్టి విధి విధానంగా పూజించడం వల్ల 100% ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారపరమైన ఇబ్బందులు ఉన్నవాళ్ళు, వ్యాపారపరంగా నష్టపోతున్నవారు, విద్యలో విజయం కోరుకున్న వాళ్ళు బుధవారం రోజు స్వామికి తమలపాకుల మాల 41 వేయచ్చు, కామన్గా 108 వేయచ్చు. దాంతోపాటుగా వడపప్పు నైవేద్యంగా పెట్టి మరి స్వామిని విధి విధానంగా ఆరాధించి దాన్ని భక్తులకు పంచిపెట్టడం వల్ల విద్యార్థులు కంపల్సరీగా వాళ్ళు కోరుకున్న విజయం సాధిస్తారు. వ్యాపారులు ఖచ్చితంగా వాళ్ళ వ్యాపారం తిరిగి మళ్ళా పునఃప్రారంభమై కొత్త విషయాలు సాధించే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఆంజనేయ స్వామిని ఇంకా మనకి ఏ జీవితంలో ఇంకే దారి లేదు, ఇక సర్వం నాశనం అయింది అనుకున్న వాళ్ళు బుధవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో అటుకులు బెల్లం, మీకు ఎంత వీలుంటే అంత అటుకులు బెల్లం కలిపి తయారు చేసి స్వామికి నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచిపెట్టడం వల్ల కూడా ఖచ్చితంగా మీకు మరి ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా అతి శీఘ్రంగా ఫలితాన్నిచ్చే దేవుడు ఆంజనేయ స్వామి కాబట్టి కుజుడు పెట్టినటువంటి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడాలంటే కేవలం మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఖచ్చితమైనటువంటి విజయాన్ని తొందరగా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 100% మరి స్వామిని ఇష్టదైవంతో మరి మీరు ప్రార్థించినప్పుడు, ఆ పూజ చేయనప్పుడు ఖచ్చితంగా శ్రీరాముని యొక్క భజన కనీసం మీకు ఒక 18 నిమిషాలు 5 నిమిషాలన్నా శ్రీరాముని భజన చేయడం వల్ల ఆ ఫలితం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రతిదానికి కూడా ఒక ప్రతి సీక్రెట్ ఉంటుంది. ఇందులో హనుమంతుని ప్రసన్నం చేయాలంటే రాముని కీర్తించడం వల్ల 100% మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.